రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం కందుకూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా సరికొండ పాండు తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అధికార కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కావడంతో గ్రామ ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్న వాటిని తీర్చడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని తెలిపారు. వార్డు మెంబర్లను కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన ఆరు పథకాలను ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేస్తానని తెలిపారు. ఈరోజు కందుకూరులో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయాలనే ఉత్సాహం ఉన్న తనలాంటి వాళ్లను గెలిపిస్తే ప్రజలకు మేలు జరుగుతుందన్నారు.
లీడులోనే చూపించి మనం ఒక ఈ యొక్క అభివృద్ధిని సాధించాలని కంకణం కట్టుకొని ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పన్నెండు మంది వార్డు మెంబర్ల పేర్లు మరియు.
కందుకూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా సరికొండ పాండు గారి క్రమ సంఖ్య రెండు కత్తెర గుర్తుకు మీ అమూల్యమైన గెలిపించగలరని మనవి. పోలింగ్ తేదీ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున కందుకూరు గ్రామ ప్రజలారా, మీరిచ్చే తీర్పు గ్రామ.
అందరికీ నమస్కారం. ఈరోజు గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ర్యాలీ భాగంగా ఈరోజు బహిరంగ సభ మీటింగ్ కూడా జరగడం జరిగింది. ఈ బహిరంగ సభ మీటింగులో కందుకూరు గ్రామ ప్రజలకు నేను ఒక భరోసా ఇచ్చాను. ఏం భరోసా ఇచ్చానంటే, అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉన్నది, అధికార పార్టీ నన్ను బలపరిచింది కాబట్టి నేను అధికార పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను కాబట్టి కందుకూరు గ్రామ సర్పంచ్గా నేను సరికొండ పాండుని బలపరిచింది కాబట్టి మా కందుకూరు గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించమని అడుగుతాను. ఏ విధంగా ఆశీర్వదించమని అడుగుతాను అంటే, గ్రామ ప్రజలకు ఇందిరమ్మ ఇండ్లు కానీ, రెండు తెల్ల రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ, రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, బస్సు ఫ్రీ కానీ, రేపు జరగబోయేది కూడా మహాలక్ష్మి కింద ఏదైతే జరుగుతుందో దాని విషయంలో నేను వివరంగా చెప్పడం జరిగింది. మా ప్రజలకు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులు రైతులకు కానీ, ఇక్కడ పేద కుటుంబాలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నది. ఆ కార్యక్రమాలను బట్టి ఈరోజు నన్ను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించినట్టయితే గ్రామాన్ని సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, గ్రామాన్ని పారిశుద్ధ్యంగా ఉంచి అందరినీ కూడా అందరి బంగారు భవిష్యత్తు చేస్తా అని చెప్పేసి ఒక మాట ఇచ్చాను. ఇదే విధంగా అందరు కందుకూరు గ్రామ ప్రజలు ఆలోచన చేయాలి. ఈ కందుకూరు అధికార పార్టీ పాండు ఉన్నాడు కాబట్టి పాండుతోనే ఈ సమస్య తీరుతుందని చెప్పేసి మా గ్రామ ప్రజలు నమ్మకం ఉన్నది. గ్రామ ప్రజలు కూడా నన్ను గెలిపిస్తారని కూడా నాకు ఆ నమ్మకం కూడా ఉన్నది. గెలిపించిన తర్వాత గెలుపు ఏ విధంగా అయితే ఆశపడుతున్నానో పని కూడా అదే విధంగా ఆశపడి కూడా చేస్తానని చెప్పేసి కూడా గ్రామ ప్రజల ముందు నేను వివరించుకుంటా ఉన్నాను. అంతేకాకుండా నా ప్యానల్లో పన్నెండు మంది ఒకటో వార్డు నుంచి పన్నెండో వార్డు దాకా కూడా నా వార్డు మెంబర్లు ఉన్నారు. వాళ్ళని కూడా అత్యధిక మేరతో గెలిపారని కోరుకుంటాం. వాళ్ళు కూడా ఎందుకంటే ముందుకొచ్చారు, అందరు యువకులు ఉత్సాహవంతులు, అందరూ అందరూ కూడా పని చేయాలని సంకల్పం ఉన్నది కాబట్టి అందరం కూడా వాళ్ళతో పాటు నేను కూడా సర్పంచ్ కంకణం కట్టుకున్నాం. సమస్యలు లేని కందుకూరు, సమస్యలు లేని కందుకూరు చేయాలనేదే నా బాధ్యత, మా పన్నెండు మంది వార్డు మెంబర్ బాధ్యత అని చెప్పేసి వివరించుకుంటూ మరొకసారి నేను నేను గతంలో కూడా వాళ్ళు ఇప్పుడు ఏదైతే ఎంపీటీసీ ఉన్నాడో గతంలో ఎంపీటీసీ వాళ్ళ నాయన సర్పంచి, వాళ్ళ వాళ్ళ తాత ఉపాధి పోలీస్ పటేల్ అన్ని ఆ ఇంట్లోకి అవుతున్నాయి కాబట్టి పేదింటి వర్గాల్లో కూడా ఈ రోజు జనరల్ జనరల్ వచ్చిన ఒక బీసీ బిడ్డకు అవకాశం ఇచ్చారంటే కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఉత్సాహవంతుడు యువకుడు, పని చేస్తాడు, పని చేసే మనిషి ఉన్నది, అందరు కూడా న్యాయం చేసే వ్యక్తి పాండు అని చెప్పేసి నన్ను నన్ను గుర్తించి నాకు ఈ రోజు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ నిలబెట్టినందుకు కాంగ్రెస్ పార్టీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ రోజు రేపు పదిహేడో తారీఖు జరిగేది ఏడు గంటల నుంచి ఒకటి గంటల వరకు ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి గ్రామ ప్రజలు కూడా మళ్ళొక్కసారి నేను రెండు చేతులు జోడించి మళ్ళీ ఒక్కసారి అవకాశం కా ఒక్కసారి అవకాశం అని మా అక్క చెల్లెళ్లకు, మా అమ్మ పెద్దమ్మలకు, మా నాయనమ్మకు అందరూ కూడా, మా అన్నలకు, మా పెద్దన్నలకు అందరూ కూడా నేను ఒకటి కోరుకుంటా ఉన్నాను. ఒక్కసారి అవకాశం ఇవ్వండి, గ్రామ అభివృద్ధిని నేను ముందుబాటులో వేసి సమస్యలు లేని కందుకూరు చేయడమే నా లక్ష్యం, మా పన్నెండు మంది వార్డు మెంబర్లు అని చెప్పేసి తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. కత్తెర గుర్తుకు ఓటేసి మళ్ళీ మా మా పన్నెండు మంది వార్డు మెంబర్కి ఏదైతే గుర్తున్నాయో ఆ గుర్తులో కూడా ఓటేసి అత్యధిక మేరకు గెలిపాయని చెప్పేసి నా యొక్క మనవి.